క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. Satya Vakyamu అనేటువంటి కార్యక్రమాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ప్రతి ఒక్కరు కూడా సత్యమైన వాక్యములో నడవాలని దేవుని యొక్క పని కోసమే ప్రయాసపడుతున్నటువంటి డేవిడ్ పాల్ గారిని మనమందరం కూడా క్రీస్తు నామములో సహకరించాలి, ఆయనతో పాటు ఉండాలి. ఎందుకంటే ఈనాడు అనేకమైనటువంటి అబద్ధ బోధకులు, అబద్ధమైనటువంటి ప్రవక్తలు ఈ లోకంలో బయలుదేరి ఉన్నారు. ఇది అసత్యమైన బోధ అని వాక్యము ద్వారా ఖండించినప్పుడు దేవుని వాక్యము అలాగూ ఉన్నదో లేదో పరిశీలించి జాగ్రత్తగా చూసుకోవాల్సిన మనము ఆ విధంగా జాగ్రత్త లేనివారుగా మనం నడుచుకుంటున్నాం. ఈ లోకములో మరి ఎంతోమంది కూడా డేవిడ్ పాల్ గారి మీద కక్ష రూపకంగా మరి ఆయన చేస్తున్నటువంటి సేవకు ఆటంకములు కలుగజేస్తున్నారు. దయచేసి డేవిడ్ పాల్ గారు ఎవరికి కూడా వ్యక్తిగతమైనటువంటి శత్రువు కాదు. సత్య సువార్త విషయంలో మాత్రమే సత్యము ఎవరైతే తెలియజేయడం లేదో వారందరికీ కూడా వాక్యము ద్వారా తెలియజేస్తూ అసత్యాన్ని అసత్యము అని తెలియజేస్తూ ముందు కొనసాగుతూ ఉన్నారు తప్ప మీరంటే వ్యక్తిగతమైనటువంటి దూషణగా వ్యక్తిగతంగా మీ మీద ఎటువంటి అభిప్రాయం లేదు. కాబట్టి మీరు కూడా ఆయన మీద మరి ద్వేషము పెంచుకోక అన్యోన్యమైన సహవాసము కలిగిన వారుగా ఉండి సత్యము కోసము సహకరించండి. ఒకవేళ డేవిడ్ పాల్ గారు చెప్పేటువంటివి వాక్యానుసారమే కాకపోయినట్లయితే మీరు ఏ విషయమై ఏ విషయమైనా కూడా ముందుకు రావచ్చు. అది సత్యము అని తెలిసినప్పుడు మీరు చేస్తున్నటువంటి అసత్యమైనటువంటి పనులను మానుకొని దేవుని యొక్క ప్రజలను మోసపరచకుండా సత్య సువార్తలో నడిపించడానికి ప్రయాసపడండి. డేవిడ్ పాల్ గారితో పాటు మేమందరం కూడా క్రీస్తు సంఘములో క్రీస్తు సంఘము ద్వారా మేమందరము సహోదరులుగా ముందుకు కొనసాగుతూ ఉన్నాం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం అని దేవుని మాటలో సెలవిస్తుంది. కాబట్టి సత్యం కోసము పోరాడుతూ ఉన్నాం. సత్య సువార్తను ప్రతి ఒక్కరికి అందజేయాలనేటువంటి ఉద్దేశంతో డేవిడ్ పాల్ గారు ముందు కొనసాగుతున్నారు. ఏ ఒక్కరి దగ్గర కూడా డబ్బును ఆశించకుండా, ఎటువంటి ప్రలోభాలకి లొంగకుండా, ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండగా, బెదిరింపులకు లొంగకుండగా ముందుకు కొనసాగుతున్నాడు. దేవుని మాటలో అపవాది అనబడిన వాడు గర్జించు సింహం వలె ఎవని మింగుదునా అని తిరుగుతూ ఉన్నాడు. మరి నిజంగా డేవిడ్ డేవిడ్ పాల్ గారి యొక్క మాటలను, ఆయన యొక్క వాక్యము చెప్పేటువంటి ఆ వాక్యాన్ని అణిచివేయాలని ప్రయత్నిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తాడు. కాబట్టి మీ మనసులు మార్చుకునండి, వాక్యము కోసము సహకరించండి, సత్య సువార్త కోసము, సత్యవాక్యము కోసము చేయి కలిపి ప్రతి ఒక్కరము కూడా ముందుకు కొనసాగాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాం. మేము కూడా యూట్యూబ్ ద్వారా డేవిడ్ పాల్ గారితో పరిచయం కలిగి ఉన్నాం. చక్కని వాక్యము అందిస్తూ ఉన్నారు. ఆ వాక్యమును అనుసరిస్తూ సత్యంలో ఉన్న మేము కూడా ఆయనతో పాటు సహకరించాలి, సహాయం చేయాలి, సువార్త సేవలో ముందుండాలనేటువంటి ఆశతో కర్నూలు నుంచి మేము వచ్చి ఉన్నాము. దయచేసి ఈ సత్య సువార్త కోసము సహకరించేవారు, డేవిడ్ పాల్ గారితో వాక్యముతో ఆయనతో అనుకరించేవారు ఎవరైనా ఉన్నట్లయితే మాతో సహకరించండి. సత్య సువార్త కోసము ముందుకు రావాలని ప్రభు పేరట మీ అందరికీ మనవి చేస్తూ నా మాటలతో మీకు వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ ప్రభు పేరట వందనాలు.